నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, Telangana Federal నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు కల్వకుంట్ల కవిత తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడంతో పాటు బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారు. జాగృతి కార్యాలయంలో ఈరోజు ఉదయం జరిగినటువంటి మీడియా సమావేశంలో దాదాపు 40 నిమిషాలు మాట్లాడారు. ఈ 40 నిమిషాల్లో పార్టీలో తాను ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, తనను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, కేసీఆర్ కేటీఆర్తో తాను మాట్లాడడానికి చేసిన ప్రయత్నాలు, వాళ్ళు నిరాకరించిన వైనము, ఇలాంటివన్నీ బాధాతప్త హృదయంతో ఆవేదనతో వివరించారు. ఈ మొత్తం ప్రెస్ మీట్లో కవిత డైరెక్ట్గా అటాక్ చేసింది హరీష్ రావును, ఆ తర్వాత సంతోష్ రావును. హరీష్ రావు అందరికీ తెలిసిందే, మాజీ మంత్రి, కేసీఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు, మేనల్లుడు ఆయనకు. సంతోష్ రావు రాజ్యసభ మాజీ ఎంపీ, పార్టీలో కీలక వ్యక్తి, కేసీఆర్ను నీడలాగా వెన్నంటి ఉండే వ్యక్తి. ఈ ఇద్దరినే కవిత డైరెక్ట్ అటాక్ చేశారు. తను పార్టీలో నుంచి ఈరోజు బయటకు రావడానికి తన వాదన కూడా వినిపించకుండా కేసీఆర్ తనపై సస్పెన్షన్ వేటు వేయడానికి హరీష్ రావు, సంతోషే ప్రధాన కారణము అని కవిత తీవ్రంగా మండిపడ్డారు. శాసన మండలి చైర్మన్కు తన రాజీనామా లేఖను పంపుతున్నట్లు, మండలి ఫార్మాట్లోనే రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. ఈరోజు రాజీనామా చేసినటువంటి కవిత 3-4 రోజుల్లో తన భవిష్య కార్యాచరణను ప్రకటిస్తామన్నారు. ఏ రాజకీయ పార్టీలో కూడా తాను చేరబోవటం లేదని, సొంతంగానే రాజకీయం చేస్తానని, తాను ఉద్యమంలో నుంచి వచ్చిందాన్ని కాబట్టి మళ్ళీ తిరిగి ఉద్యమంలోకే వెళ్తానని చెప్పారు. ఉద్యమం నడపడము, ఉద్యమంలో పాల్గొనటం, జన సమీకరణ, సామాజిక తెలంగాణను సాధించే విషయాలు ఇవన్నీ కూడా తనకు తన తండ్రి కేసీఆరే నేర్పించాడని చెప్పారు. కాబట్టి తనకు ఉద్యమం కొత్త కాదు, ప్రజల్లోకి వెళ్ళటము కొత్త కాదు. అందుకనే తన కార్యాచరణను ఒక 3-4 రోజుల్లో ప్రకటిస్తానని చెప్పారు. Thank you.